నేను జ్యూస్ చేస్తానని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ నేను చేస్తాను చూడండి. ఇది మిషన్ అనమాట, జ్యూస్ మిషన్, సరేనా? నేను చేస్తాను చూడండి. రోజు చేయాలి ఫ్రెండ్స్ ఇది ఈ జ్యూస్ రోజు, ప్రతిరోజు చేయాలి మీకు ఫ్రెండ్స్. ఒకరోజు చేయకపోతే ముసలాయన నువ్వు చేయలేదు, నువ్వు చేయలేదు, నువ్వు చేయలేదు అంటారు. అందుకోసం అని చెప్పి రోజు చేసేస్తాను. ఇది ఒక పని అన్నమాట తనకి. తన పెద్ద కొడుకు తాగాయాల ఫస్ట్ తినేయాల ఫ్రెండ్స్, మా బాబుకి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ ఫ్రూట్స్ అన్నమాట ఫ్రెండ్స్. ఇవంతా వాష్ చేసినాను, కానీ దీంట్లో తొక్కంతా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఓన్లీ వాటరే వస్తుంది దీంట్లో. అందుకోసం అని చెప్పి దీనికి పై తొక్కంతా తీసేసినాను, సరేనా? అందుకోసం ఇది వచ్చి చూడండి ఫ్రెండ్స్, దీన్ని పే పేరు వచ్చి అరబీలో మీకు చెప్తాను ఫ్రెండ్స్, ఇప్పుడు కాదు, నాకు ఇప్పుడు టైం లేదు చెప్పేదానికి. నేను రేపైనా ఎల్లుండైనా ఫ్రూట్స్ నేమ్ ఇక్కడ అదే వెజిటేబుల్స్ నేమ్స్ ఉంటాను అరబీలో నేను చెప్తాను ఫ్రెండ్స్. దీనికి ఏం చెప్తారు, దానికి ఏం చెప్తారు అని చెప్పి నేను ఫ్రీగా ఉన్నప్పుడు, అంటే ఎప్పుడో ఇప్పుడు రేపైనా ఎల్లుండైనా నేను చేస్తాను కదా, సో అప్పుడైనా నేను దీనికి ఏమంటారు అరబీలో, దీనికి ఏమంటారు అరబీలో, దీనికి ఏమంటారు అని చెప్పి నేను చెప్తాను ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్, తొక్కంతా పైన వచ్చేస్తుంది, వాటర్ ఒకటే కింద వస్తుంది చూడండి. ఒక పని అయిపోయింది ఫ్రెండ్స్, జ్యూస్ మాత్రం అయిపోయింది, సరేనా? ఇప్పుడు పోయేసి ఇప్పుడు లోపల ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక పని అయిపోతుంది, ఒక పని అయిపోయింది. అదేమంటే ఇది కూర అనమాట, ఉడకుతా ఉంది. ఇంకా మటన్ అనేది ఇంకా ఉడకలేదు. ఉడికిన తర్వాత వస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎటుంది చూడండి ఫ్రెండ్స్. అవంతా సర్ది మళ్ళా మీకు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను కూడా, సరేనా? ఎట్టుంది చూడండి. అవంతా సర్దాలా, అవంతా సామాన్లు ఉన్నాయి కడగాల, ఇప్పుడు అన్నం చేయాలా, షోరుబా చేయాలా. సరే ఫ్రెండ్స్, షోరుబా అయిపోయింది ఫ్రెండ్స్, సరేనా? సరేనా?
కూరగాయది కూరగాయ అది వచ్చి ఆ,